Welcome back to Sanvi smiley channel. ఈ రోజు కూడా మీ ముందుకైతే ఇంకో టిప్తో వచ్చేసాను. ఇదేంటంటే ఎగ్ మాస్క్ అండి. దీనికి వేరే వేరేగా చెప్పను, డైరెక్ట్ టాపిక్ వెళ్ళిపోదాం. ఒక ఎగ్ తీసుకున్నాను. దీంట్లో వైట్ ఒకటి తీసుకోవాలి, ఎల్లో తీసుకోకండి. ఎల్లో చిన్ని హోల్ పెడితే మనకి వైట్ వస్తుంది. ఓకే అండి, వైట్ ఇలా తీసుకొని ఆల్రెడీ స్పాంజ్ కూడా తీసుకున్నానండి. ఇదిగోండి, వాటర్లో వేసి వదిలేసాను. ఎగ్ తీసుకొని ఇలా వైట్ వచ్చేస్తుంది. చిన్ని హోల్ పెడితే సరిపోద్ది మనకి, ఎగ్ వైట్ అయితే వచ్చేస్తుంది. ఎల్లో అసలు పడనివ్వకండి, అంటే దానివల్ల రిస్క్ అంటే ఏం కాదు, కానీ స్మెల్ తట్టుకోలేరు అది. అలాగే ఎగ్ వైట్ తీసుకున్నాం కదండి, దీంట్లో 2 స్పూన్స్ తేనె తేనండి. అలాగే ఒక బ్రూ ప్యాకెట్ ఒకటి వేస్తున్నాను, ఫుల్ ప్యాకెట్ వేసేస్తాను. ఎగ్ వైట్, కొంచెం తేనె, కొంచెం బ్రూ. ఓకే అండి, చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. గ్లో కోసం ఆడవాళ్ళకైతే బెస్ట్, బాయ్స్ అయితే స్కిప్ చేసేయండి పసుపు, గర్ల్స్కి అయితే బెస్ట్. అంటే పిగ్మెంటేషన్ ఎక్కువగా ఉన్న వాళ్ళు స్కిప్ చేసేయండి వాళ్ళు కూడా, ఎందుకంటే ఆయిల్ స్కిన్ వాళ్ళకి ఖచ్చితంగా పడదు. ఓకే అండి, దీన్ని బాగా డిప్ చేసుకుందాం. అలాగే బయటకు వెళ్ళినప్పుడు కొంచెం ఎండ ఎక్కువ తగలకుండా చూసుకోండి. ఆయిల్ స్కిన్ వాళ్ళు మరీ జాగ్రత్తగా ఉండాలి. కొంచెం ఎక్కువ ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళు ఏంటంటే నైట్ టైము టొమాటో జ్యూస్ గట్టా అప్లై చేసుకోండి. కొంచెం తొందరలో డ్రై స్కిన్ అవడానికి అవకాశం ఉంటుంది. ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, పిగ్మెంటేషను, డార్క్ స్పాట్స్, అలాగే వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ ఇవన్నీ బాగా ఎక్కువ అవుతాయి. చూడండి, ఒక ఏమో నాకు కనిపిస్తుంది. చూడండి, ఒక జెల్లా ఫామ్ అయిపోద్ది ఎగ్ బాగా డిప్ చేస్తే. ఓకేనా, ఇదైతే బాగా డిప్ చేసుకున్నాం కదండి, వినిపిస్తుందా? ఇప్పుడు దీన్ని ఇలా అనుకుని పక్కన పెట్టేసుకున్నాం. ఇలా ఎల్లో పడలేదు కదండి, స్మెల్ అయితే రాదు. మంచిగా ఉంటుందండి ఎగ్ ప్యాక్. మనం ఏదో అనుకుంటా కడుపుకే కాదు, స్కిన్కి కూడా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలా నేను చెప్పేవన్నీ వాడుతూ లోపలికి కూడా ఫుడ్ పంపించండి. వీటి మీదే బేస్ అవ్వకూడదు. మనం మంచి ఆహారం తీసుకుంటే మన ఫేస్ బాగా గ్లోగా ఉంటుంది. అలాగే వాటర్ ఎక్కువ తీసుకోండి. వాటర్ కంటెంట్ కూడా ఎక్కువ తీసుకుంటే ఫేస్లో గ్లో ఉంటుంది. అలాగే ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోండి. ఎండాకాలం కదా ఇది, ఫ్రూట్స్ కూడా ఎక్కువ తీసుకుంటూ ఉండండి. చెప్పని వీటికి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. అంతేగాని మొత్తం ఇవే చేసుకుంటూ మంచి ఆహారం తీసుకోకపోయినా రిజల్ట్ అయితే ఉండదు, ఖచ్చితంగా చెప్తున్నాను. ఇవన్నీ చాలా న్యాచురల్గా బాగా వర్క్ అయ్యే చెప్తున్నాను, నేను ప్రయోగించుకునే మీకు చెప్తున్నానండి. ఎగ్ ప్యాక్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మంచి గ్లో, స్కిన్ టైట్ చేస్తుంది. ఎక్కడైనా లూజ్ అయితే ఈ ఎగ్ ప్యాక్ వేసుకున్నప్పుడు అసలు మాట్లాడకూడదు, అలా సైలెంట్గా ఉండండి గమ్మున. అంటే స్కిన్ వదిలేస్తుందండి. ఎప్పుడు కూడా ఫిట్నెస్ ఉండాలి. ఎగ్ ప్యాక్ అయితే ముడతలు రాకుండా చూసుకుంటుంది. అలాగే మంచిగా స్కిన్ టైట్గా ఉంచుతుంది, బ్రైట్నింగ్గా ఉంచుతుంది. ఓకే అండి, ఒక 20 to 40 minutes ఇలా ఉంచేసుకోండి, మాట్లాడద్దు. ఓకే, డ్రై అయ్యే వరకు ఉంటాను. ఓకే అండి, డ్రై అయిపోయింది చూసారా. కొంచెం కెమెరా దగ్గరికి వెళ్దాము. డ్రై అయిపోయింది, క్లీనింగ్ అయితే చేసుకుందాం. కెమెరా దగ్గర తీసుకుందాం. చూడండి, చాలా టైట్గా ఉంటుంది స్కిన్. మార్నింగ్కి మీరు చూడండి, అసలు చాలా బాగుంటుంది. 100% నేను చెప్తున్నాను కదండి, చాలా బాగా వర్క్ అవుతాయి నేను చెప్పేవన్నీ. ఈ ఎగ్ కొంచెం అందులో స్పెషల్ అండి. ఎగ్ చాలా విధాలుగా చాలా బాగుంటుంది అనమాట. స్కిన్ జారిపోయిన వాళ్ళకి, కొంచెం 30 ఇయర్స్ రాకుండా ఇప్పుడు చాలా మంది స్కిన్ డల్గా అయిపోయి జారిపోయి ఈ రకరకాల ఫేషియల్స్ వచ్చాక మరి దారుణంగా తయారైందండి ఫేస్లు. నేను చెప్పే ట్రై చేయండి. ఫేస్ అయితే ఇన్స్టెంట్గా మనమైతే చూడండి, ఇప్పుడు కాదండి కాసేపటికి ఆరాక మంచిగా టైట్గా స్మూత్గా, ఎంత స్మూత్గా ఉంటుందంటే చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయండి, బాయ్స్ అయినా గర్ల్స్ అయినా సరే. బాయ్స్ అయితే హెయిర్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి రిజల్ట్ కనిపించదు, కానీ నెక్స్ట్ డే కనిపిస్తుంది. చూడండి, గమనించండి. ఓకే అండి, చూడండి కెమెరా దగ్గరికి తెచ్చాను చూడండి, మీకే చూపిస్తున్నాను, మీ ఎదురుగుండానే కదా చేశాను. ఎంత స్మూత్గా ఉందో చూడండి.
మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఒక నలుగురికి షేర్ చేయడానికి చూడండి. ఓకే, నేను మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తుంది Sanvi smiley channel. Okay, చూడండి ఎంత టైట్గా ఉంటుందండి. కాసేపటికి ఇంకా బాగా టైట్గా అవుతుంది. స్ట్రక్చర్ అంతా ఒక చోటకి చేరుకుంటుంది అనమాట. ఇక్కడ ఈ కంటి దగ్గర ఒకట బాగా టైట్నింగ్ ముడతలు వచ్చేసి ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి బాగా చాలా బాగా వర్క్ అవుతుంది. ఓకే, బాయ్ అండి, బాయ్. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.